చెప్పండి.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి. టిడ్కో చెప్పండి మీరు.
అందరికీ నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే, 2014-19లో 7 లక్షల హౌసెస్ టిడ్కో హౌసెస్ని ఈ రాష్ట్రంలో పేదలు నిరుపేదలకు హై క్వాలిటీ హౌసెస్, అది షీర్వాల్ టెక్నాలజీతో ఎమ్యూనిటీస్, ఫుల్ ఎమ్యూనిటీస్ యాక్చువల్గా చేసి దాదాపు 5 లక్షల హౌస్కి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొని వాటిని గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం వాటిని 2,61,000 కుదించింది. అయితే అవి కూడా పూర్తి చేయలే. ఏదైతే 14-19లో చేసినామో వాటిల్నే ఉంచి వాటిలో కూడా కర్టైల్ చేయటం, రకరకాలుగా పాలసీల్ని మార్చి గందరగోళం చేసిన ప్రజల్ని ఈరోజు ఎవరికైతే 14-19లో హౌస్ అలాట్ చేసామో వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, గత ప్రభుత్వం ఎన్ని అవకతవకలు చేసినా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళందరికీ మనం అనుకునే ప్రకారం హౌసెస్ కంప్లీట్ చేయమని ఆదేశించారు. దాని మీద ఈరోజు టిడ్కో హౌసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల అన్నీ కంప్లీట్ అయ్యేటట్టుగా ఆ 2,61,000 దానికి అడుగులేస్తూ ముందుకు పోతున్నాం. దాని మీద ఈ రోజున్న సమస్యలు, అనేక సమస్యల్ని అధికారులతో యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఆ సమస్యలను అధిగమించి జూన్ కల్లా అన్ని హౌసెస్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.